శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. పరమ పవిత్రమైనటువంటిది, మహాప్రళయకాలంలో కూడా అంతము లేనటువంటిది, మరణం కూడా ఎక్కడైతే మంగళప్రదమై ఉన్నదో అటువంటి కాశీక్షేత్ర పట్టణంలో స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సర మాఘకృష్ణ చతుర్దశి అనగా ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మన నిత్రా క్యాలెండర్ యాప్స్ వారు కాశీపట్టణంలో గల హనుమాన్ ఘట్ కంచి కామకోటి మందిరం వద్ద మూడు రోజుల పాటుగా అత్యంత వైభవోపేతముగా మహాశివరాత్రి పర్వదిన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ సేవలో పాల్గొంటూ ఉన్నారో వారి అందరి యొక్క గోత్రనామములు, గణపతి పూజ, మహాసంకల్ప పఠనము, శాంతి పఠనము, వైదిక పుణ్యాహవాచనము, స్వామివారి యొక్క మండపారాధన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. రెండవ రోజున ఏడవ తారీఖున అమ్మవారికి ప్రీతిగా రాజశ్యామల హోమము, అట్లాగనే కాలభైరవ హోమాది కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతముగా చేయబడుతూ ఉన్నాయి. అట్లాగనే ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉదయకాల సమయంలో స్వామివారికి ప్రీతిగా ఏకాదశ రుద్ర హోమము, అట్లాగనే ప్రదోష వేళలో అమ్మవారికి స్వామివారికి ప్రీతిగా శివపార్వతి కళ్యాణము, లింగోద్భవ కాలంలో పదకొండు మంది ఋత్విక్కుల చేత నూట ఇరవై ఒక రుద్రాలతో సహస్రలింగార్చన కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతముగా జరపబడుతూ ఉన్నాయి. కావున భక్త మహాశయులందరూ కూడా పరమ పవిత్రమైనటువంటి ఈ సేవలో పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది మీ యొక్క సదభీష్టములన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సేవలో ఎవరైతే పాల్గొనాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఈ క్రింద స్క్రీన్ మీద నిత్రా యాప్స్ వారి యొక్క నెంబర్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ నెంబర్కు కాల్ చేసి ఈ సేవలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మంగళం మహత్, శుభం భూయాత్.